హాయ్ అండి అందరికీ, అనువర్ణ ఛానల్కి welcome. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ కాల్ కొంచెం ఇప్పుడు కొంచెం బెటర్గా అనిపిస్తుంది. అండ్ ఎవరైనా ఈ ఫస్ట్ టైం వీడియో చూస్తే నా వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోలోకి వచ్చేస్తే మార్నింగ్ టిఫిన్స్ అవి షూట్ చేయలేదండి, అంటే చేయలేదు కూడా ఏమీని. నేనేమో ఓట్స్ తీసుకున్నాను, పిల్లలు వాళ్ళునేమో కెలాగ్స్ అది తీసుకున్నారన్నమాట. సో అందుకే మార్నింగ్ టిఫిన్స్లా ఏం చెయ్యలేదు. అండ్ ఇక్కడికి వచ్చేస్తే లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్ వచ్చేసి రైస్ చేయలేదండి, చపాతీ చేసేస్తున్నాను. ఎందుకంటే అసలు చాలా రోజుల నుంచి చపాతీ మానేసామండి, చెయ్యట్లేదు. ఎందుకంటే నేను నించొని అవి నూరడం అది అంతసేపు నించోలేకపోతున్నాను, కాలు పైన బేస్ చేసి నించోలేను కదా. సో అందువల్లే చేయడం లేదు. అలాగే రైసే పెట్టేస్తున్నాను నైట్ టైం కూడా అప్పుడప్పుడు. సో చపాతీ చేయమని అంటే ఇవాళ లంచ్లోకి చపాతీ చేస్తున్నాను అనమాట. Chapati and egg curry, simple egg curry అండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో అది ఎలా చేసుకోవాలంటే ఆల్రెడీ ఎగ్స్ బాయిల్ చేసి తీసి పెట్టుకున్నానండి పక్కన. అండ్ ఇక్కడ వచ్చేసి కొంచెం ఆయిల్ వేసుకొని అందులో పసుపు అండ్ ఉప్పు వేసుకొని ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి. సో నాకు అసలు ఎగ్ ఫ్రై చేయడం అనేది ఇష్టం ఉండదు, ఎందుకంటే ఆ వైట్ లేయర్ పైన ఉండే విటమిన్స్ అన్నీ కూడా ఇలా ఫ్రై చేయడం వల్ల పోయి అందులో టేస్ట్ అయితే బాగుంటుందండి ఎగ్, బట్ తినడానికి కానీ అందులో విటమిన్స్ అన్నీ కూడా పోతాయి అన్నమాట. సో అందుకని నేను అది వేపడానికి ఇష్టపడను, కానీ టేస్ట్ కోసం వేపుకోవాలి. అలాగే ఆ మిగిలిన ఆయిల్లో నేను ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని 2 పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకున్నానండి. ఈ ఆనియన్స్ వచ్చేసి చిన్న ఉల్లిపాయలు. సో మొన్న చిన్న ఉల్లిపాయలు వస్తే అవి కేజీ లెక్కన ఇస్తారు కదండి, అవి తీసేసుకున్నాను. కానీ ఇవి వలవడం కట్ చేయడం చాలా ఇబ్బందిగా ఉంది. కొన్నిటికి టేస్ట్ బాగుంటుందండి, అంటే ఇలా కర్రీస్ వాటికి బాగుంటుంది, కానీ ఏదైనా మసాలా ముద్దకి కానీ అలాగే విత్ చట్నీస్ కానీ అంత టేస్టీగా నాకు అనిపించలేదు. ఈ ఆనియన్ పెద్ద ఉల్లిపాయ వచ్చే ఫ్లేవరు టేస్టు, ఆ టేస్ట్ కొంచెం తగ్గినట్టు అనిపించింది అనమాట అండి. కానీ కర్రీస్లోకి అయితే బాగుంది. అండ్ ఇలా ఆనియన్స్ని ఫ్రై చేసేసుకోండి, ఎందుకంటే అందులో ఆల్రెడీ నేను ఆయిల్లో ఉప్పు పసుపు వేసాను కాబట్టి నేను పర్టికులర్గా మళ్ళీ వేయలేదు. సో అందులోనే వేపేసుకుంటున్నాను. అలా వేగిపోయిన తర్వాత ఒక టమాటా యాడ్ చేసుకున్నాను. యాక్చువల్గా టమాటా అవసరం లేదండి, ఉల్లిపాయ కర్రీయే బాగుంటుంది, ఉల్లిపాయ గ్రేవీయే బాగుంటుంది కాబట్టి ఉంది కదా అని ఒకటి వేసేసాను అనమాట. అండ్ ఇది కూడా బాగా మగ్గిపోయిన తర్వాత మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే మగ్గిపోతాయండి. సో సిమ్లో పెట్టుకొని బాగా వేపుకోవాలి, దగ్గరికి అయిపోతాయి ఆనియన్స్. చిన్న ఉల్లిపాయలు కదా, కోసినప్పుడు ఎక్కువ టైం అనిపిస్తుంది, ఎక్కువ అనిపిస్తే కానీ వేగేసరికి చాలా దగ్గరికి అయిపోతాయి. అండ్ ఇందులో తగినంత ఉప్పు కారం, నేనైతే ఇందులో ఒక ధనియాల పౌడర్ కానీ మసాలా పౌడర్ కానీ ఏది కూడా యాడ్ చేయనండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అవన్నీ వేస్తే అసలు ఫ్లేవర్ మారిపోతుంది. సో ఇలా ప్లెయిన్గా వండుకుంటే నాకు ఎందుకో బాగా నచ్చుతుంది. కానీ కొన్ని నా ఫ్లేవర్స్ మా హస్బెండ్కి కూడా ఎక్కవు, నాకు పిల్లలకి ఎక్కినట్టు వీళ్ళకి ఈయనకి కూడా ఎక్కవు. బట్ ఈ కర్రీ అయితే తింటారులేండి.
ఎందుకంటే కొన్ని టేస్ట్లు ఆయనకి వేరు నాకు వేరు ఉంటాయి. నాకు అంత పులుపుగా ఉండేవి అంత ఇష్టం ఉండదు, కానీ నేను పులుపు ఎక్కువ ఇష్టపడతారన్నమాట. అండ్ అలా అది వేగిన తర్వాత నేను వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకుంటాను అండి. ఇది 10 మినిట్స్లో ఉడికిపోతుంది. ఆనియన్సే కదా, అందులో వెజిటేబుల్స్ ఏం లేవు కాబట్టి ఉడికిపోతుంది. ఎగ్స్ అయితే మాత్రం వెంటనే యాడ్ చేయనండి, టేస్ట్ కోసం యాడ్ చేస్తారు కానీ నాకు ఎందుకు వెంటనే యాడ్ చేయను. టేస్ట్ వెళ్ళడం ఏమో కానీ నాకు గట్టిగా అయిపోయి రబ్బర్ ముక్కల్లా అనిపిస్తాయి. సో లాస్ట్లో యాడ్ చేసుకోండి, బాగుంటుంది. అండ్ ఇక్కడికి వస్తే భవ్య వచ్చి రెడీ అవ్వకుండా ఇవేవో వాటితో ఆడుతుందండి. ఇవి హ్యాంగింగ్స్ వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంది, వాళ్ళ నాన్నమ్మ గారు ఇచ్చారంట. అవేమో నేను ఉంచే ఏదైనా శారీకి కానీ చున్నీకి కానీ ప్లెయిన్గా ఉంటే వాటికి సెట్ చేసుకుంటానంటే లేకుండా వాటికి తడిపి దువ్వెనతో దువ్వి హెయిర్ కట్ చేసినట్టు కట్ చేస్తుందన్నమాట. ఏదో ఒకటి గెలకకపోతే భవ్య చేతులు అయితే తిన్నంగా ఉండవు. ఇన్ని రోజుల నుంచి ఉంచమంటున్నా కానీ ఉంచట్లేదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాడేస్తుంది అలాగా. అండ్ ఇక్కడికి వస్తే దీపిక ఏమో చదువుతుందండి. కాలు కొంచెం బాగాలేదు కదా, అందుకే మంచం మీద కూర్చొని చదువుతుంది, కింద కూర్చోలేదు. కుర్చీలో కూర్చోమంటే కాలు కిందకి పెట్టాలి, నేను ఇక్కడ కూర్చుంటానంది. సో అక్కడే కూర్చొని చదువుతుంది. ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎందుకంటే 6th కదా తనకి, అందువల్ల ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడికి వస్తే ఫ్రిడ్జ్లోంచి ఇది వచ్చేసి ఐస్ క్రీమ్స్ అండ్ మనం కుల్ఫీ చేసుకుంటాం కదండి, అవి మౌల్స్ మాట. నేను డీమార్ట్లో తీసుకున్నాను. అవి నేను చూపిస్తుంది, అందులో వాటర్ వేసి ఐస్ పెట్టేసింది అనమాట, అవే చూపిస్తుంది. ఇది వచ్చి మా డబల్ డోర్ ఫ్రిడ్జ్, మీకు ఇప్పటి వరకు చూపించలేదు కదా, ఈ మధ్య తీసుకున్నమాట. అండ్ నేను ఫ్రిడ్జ్ టూర్ తర్వాత చేస్తానండి, ఎందుకంటే ఏ ఐటమ్స్ అందులో నేను ఇంకా సెట్ చేయలేదు, అందుకే చేయట్లేదు. అండ్ ఇక్కడికి వస్తే ఎగ్స్కు ఆల్మోస్ట్ వాటర్ దగ్గర పడిపోయింది కదా, ఇప్పుడు నేను ఎగ్స్ యాడ్ చేస్తాను. యాడ్ చేసి ఒక్క నిమిషం హైలో పెట్టి అలా ఉంచేస్తాను అనమాట అండి, దగ్గరికి ఇంకిపోతుంది. ఆ ఇంకిపోయిన తర్వాత నేను ఆఫ్ చేసేస్తాను. అలా 2 మినిట్స్ ఉంచేసాక ఆఫ్ చేసేస్తాను అనమాట. ఇక్కడైతే గొండి ఐస్ పెట్టి చూస్తే ఇలా కుల్ఫీ ఎలా అవుతుందో ఆ షేప్ మోల్డ్ చూపిస్తుంది. నేను ఆల్రెడీ ఇందులో ఏం చేశానంటే అండి, మనకి పల్పి ఆరెంజ్ ఉంటుంది కదా, సో అందులో ఇంకొంచెం షుగర్ యాడ్ చేసి ఆ పల్పి ఆరెంజ్ని కూడా వేసి పెడితే బయట ఆరెంజ్ ఐస్ తింటాం కదండి, సేమ్ ఆ ఫ్లేవర్ వచ్చింది. సో చాలా బాగుంది. అలాగే నేను జ్యూసెస్ చేసుకుంటాం కదా మనం ఎప్పుడైనా, వాటర్ మెలన్ జ్యూస్ అవి కొంచెం స్వీట్ ఎక్కువ యాడ్ చేసి అది వాటర్ థిక్గా చేసి అందులో పెట్టేస్తే ఐస్లా వస్తుందన్నమాట, వాటర్ మెలన్ ఐస్ లాగా అలాగా. సో అలాగా ట్రై చేయండి, బాగుంది. అండ్ ఇక్కడికి వస్తే 2 మినిట్స్ తర్వాత కూడా దగ్గరికి అయిపోయింది, ఆఫ్ చేసేసాను. అంత మించి ఎక్కువసేపు ఉడకబెట్టనమాట. సో ఈసారి కుల్ఫీ అది చేసినప్పుడు మీకు షేర్ చేస్తాను. ఐస్ క్రీమ్స్ కుల్ఫీస్ అవి ఏదైనా ట్రై చేసినప్పుడు ఖచ్చితంగా షేర్ చేస్తాను. మ్యాక్సిమం ఏంటంటే అండి, నా దగ్గర జంక్ ఫుడ్స్ అనేవి చాలా తక్కువ, చెయ్యను. అంటే రావని కాదు, చేసేదాన్ని ఇంతకుముందు, కానీ అవన్నీ కూడా నేను డైట్లోకి మారాక అనవసరంగా ఇంత షుగరు, ఇంత మిల్క్ ఇది ఇలా వేస్ట్ చేయడం అవసరమా, డీప్ ఫ్రై ఆయిల్ వేస్ట్ చేయడం అవసరం అని చెప్పి నేను చేయడం మానేసాను అనమాట. సో పిల్లలకి ఏమైనా కావాలంటే ఒకటి రెండు తెచ్చిస్తాను తప్ప అంతకుమించి ఎక్కువ వాళ్ళకి తగ్గించేసాను. సో అందుకే మీకు వెరైటీస్ చేసి ఎక్కువ చూపించట్లేదు, ఎందుకంటే చేస్తే తినాలి కదండి, వేస్ట్ చేయకూడదు కదా. వీడియో కోసం చేసి తినలే, అలాగని పెడితే నాకు హెల్త్ ఇష్యూస్ ఎందుకు అలవాటు చేయడం అని నేను చెయ్యట్లేదు. అందుగురించే నేను ఎక్కువ రెసిపీస్ జనరల్గా ఉంటాయి తప్ప వెరైటీస్ ఎక్కువ ఉండట్లేదు మా ఇంట్లో. అండ్ ఇక్కడికి వస్తే చపాతీ ఆల్రెడీ ఫ్రై చేసి వాళ్ళకి ఇస్తానండి. ఇది మా హస్బెండ్కి ఒకటి చేస్తున్నాను. ఇలాగ ఎగ్ కర్రీ వేసి సర్వ్ చేస్తే తింటారు. సో ఎగ్ కర్రీతో రోటీ ఇలా బాగుంటుందన్నమాట, ట్రై చేయండి. అంటే ఇది నా టేస్టు, అది మీ అందరికీ నచ్చాలని లేదు, చాలామందికి చాలా టేస్ట్లు ఉంటాయి కదా. సో అందుకని నాకైతే ఇలా నచ్చుతుంది. అండ్ ఇక్కడికి వస్తే లంచ్ అది అయిపోయిన తర్వాత మొత్తం సరుకులన్నీ పాతవన్నీ తీసేసి క్లీన్ చేసేసి మళ్ళీ మొన్న తెచ్చినవన్నీ సర్దుతున్నాను అనమాట అండి. మొన్న మంత్లీకి కావాల్సిన సరుకులన్నీ తెచ్చుకున్నాను కొన్ని వెళ్ళి. సో అవన్నీ కూడా ఇలా పెట్టేసుకుంటున్నాను. అండ్ నేను ఫ్రిడ్జ్లోకి పెట్టుకోవడానికి plastic boxes and vegetable covers అవన్నీ కూడా తీసుకున్నాను అనమాట. అండ్ మమాఎర్త్ నుంచి బాడీ సన్ లోషన్ కూడా తీసుకున్నాను, అదే చూపిస్తున్నాను. సో అదొకటి మొత్తం ఇవన్నీ ఇలా సెట్ చేసుకున్నాను. కావాల్సినప్పుడు ఒక్కొక్కటి తీసుకుంటాను అనమాట అండి. మ్యాక్సిమం ఇంతకుముందు కూడా వీడియో పెట్టాను నేను మంత్లీ ఇలా సరుకులు సెట్ చేసుకుంటానని, అందుకే పెద్ద ఎక్కువ లెంత్గా చూపించట్లేదు. అండ్ ఇక్కడికి వస్తే భవ్య 5th అయిపోయి 6thలోకి వస్తుందండి. సో వాళ్ళకి స్కూల్లో ఫేర్వెల్ చేశారు. సో అక్కడ డ్యాన్స్ చేశారనమాట. ఇక్కడ భవ్య ఎక్కడుందంటే సెకండ్ రోలో పింక్ డ్రెస్ ఉంది కదండి, సో లంగా జాకెట్టు, సో తనే భవ్య. వాళ్ళు క్యూట్గా చేశారంటే పిల్లలందరూ కూడా సరదాగా నేర్చుకున్నారు, మేడం నేర్పించారంట. సో నచ్చిన వాళ్ళు నచ్చినట్టు చేసినా చూడటానికి అయితే బాగుంది. సో సాంగ్ యాడ్ చేయడానికి అవ్వదు కాబట్టి ఎక్కువసేపు పెట్టలేదండి. అలాగే ఈ వీడియో కూడా కొంచెం నా ఫోన్ కదండి, వేరే ఫోన్ తీసాను, క్వాలిటీ కొంచెం మిస్ అవుతుంది ఏమనుకోకండి. అండ్ అది ఇలా డాన్స్ అయిన తర్వాత వాళ్ళకి గిఫ్ట్స్ అది ఇచ్చారన్నమాట. అండ్ 5th class పూర్తయినందుకు సర్టిఫికెట్ అవి కూడా ఇచ్చారు. సో అవన్నీ కూడా ఇందులో యాడ్ చేస్తాను. సో ఏంటంటే పిల్లలకి ఎంజాయ్మెంట్ కదండి, వాళ్ళకి ఆ లైఫ్లో గుర్తుండిపోతుంది. అందుకే యూట్యూబ్లో ఏదైనా పెడితే వాళ్ళకి ఎప్పుడైనా ఓపెన్ చేసి చూసుకుంటారు కదా అని చెప్పి గుర్తుగా ఉంటుందని ఇవన్నీ పోస్ట్ చేస్తున్నాను అనమాట. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.